మనుషులందరూ ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు జీవిస్తున్నారు. మనకు సాగిపోతుందిలే, మనల్ని ఎవరేం చేయగలరు అనుకుని ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు ధీమాతో బ్రతికే వాళ్ళని చూస్తున్నాం. మనుషులకు భయపడి బ్రతికే వాళ్ళని చూస్తున్నాం. ఇంకా దేవునికి భయపడి బ్రతికే వాళ్ళు రకరకాల ప్రజలను లోకంలో మనం చూస్తున్నాం. కానీ దేవుడట ప్రతి వారికి వారి వారి క్రియలన్నిటినీ కూడాని ఎవరి పుస్తకం వాళ్ళకు వ్రాయబడుతుంది సోదరులారా. గొప్పవారేమి కొద్దివారేమి మృతులందరూ కూడా సింహాసనముల ఎదుట ఒక దినాన్ని నిలిచి ఉండవలసిన సమయం ఉంది. ఆ సింహాసనం ఎదుట నిలిచినప్పుడు ప్రతి వారు వారి వారి చేసిన క్రియలన్నీ కూడా మరి బహిర్గతం చేయబడతాయి, గ్రంథములు విప్పబడతాయట సోదరులారా. ఆ గ్రంథములలో మన బ్రతుకులన్నీ కనిపిస్తాయి. అయితే జీవ గ్రంథమును వేరొక గ్రంథము కూడా ఉంది. ఆ జీవ గ్రంథములో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నీతిని న్యాయమును అనుసరించి ప్రతి విషయంలో కూడాను దేవునికి భయపడి జీవించిన వారి యొక్క పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడతాయి. అయితే ఎవరి క్రియలను బట్టి వారి వారి యొక్క బ్రతుకులన్నిటికీ కూడాను తీర్పు తీర్చే సర్వాధికారి అయిన దేవుని యొక్క చిత్త ప్రకారముగా అందరి బ్రతుకులు కూడా నిర్ణయించబడ్డాయి. కానీ మనుషులు మాకేమీ అయ్యేది లేదు, మా మీద అధికారం చేసేవాళ్ళు లేరు, మమ్మల్ని చూసేవాళ్ళు లేరు అనుకొని ఎంత వికృత చేష్టలు చేసేవాళ్ళు, ఎంత మోసపూరితమైన విషపూరితమైన మనసులతో బ్రతికే వాళ్ళను లోకంలో మనం చూస్తున్నాం. కనుక వాళ్ళని చూసినప్పుడు మనం మత్సరపడక్కర్లేదు. వాళ్ళని చూసినప్పుడు మనము అయ్యో మా జీవితాలు ఇంత నీతిగా ఉన్నా మాకెందుకు ఈ బాధలు అనుకొని నిరాశపడక్కర్లేదు సోదరులారా. ఎందుకంటే ప్రతి వారి క్రియలు వారి వెంటనే వెళతాయి, వారికి తీర్పు ఉన్నది. సర్వాధికారి అయిన దేవుడు ప్రతి ఒక్కరిని కూడాను నిలవబెట్టే రోజుంది. జీవ గ్రంథములో మన పేర్లు వ్రాయబడినట్లుగా మన యొక్క జీవితాన్ని జాగరూకులమై ఉండి భయభక్తులతో బ్రతుకుదాం.